రిజర్వేషన్లపై సుప్రీంకోర్టు వెళ్లే యోచనలో సీఎం రేవంత్, బనకచర్ల ప్రాజెక్టుపై హరీష్ విమర్శలు, జూబ్లీహిల్స్ పై ఫోకస్ పెట్టిన పార్టీలు. ఇలాంటి టాప్ టెన్ Telangana News ఇప్పుడు చూద్దాం. బీసీ రిజర్వేషన్ల అంశంపై తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశంపై తెలంగాణ సర్కార్ సుప్రీంకోర్టుకు వెళ్లాలని నిర్ణయం తీసుకుంది. అందుకోసం సోమవారం సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేయబోతోంది తెలంగాణ ప్రభుత్వం. అయితే అసలు ఎన్నికలు జరుగుతాయా లేదా అంటూ ఆశావహుల్లో టెన్షన్ మొదలైంది. ఏఐ హబ్ టీ స్క్వేర్ పై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. వి హబ్ ను ఐకానిక్ బిల్డింగ్ గా మార్చాలని అధికారులకు సూచించారు సీఎం. నవంబర్ చివరికల్లా వి హబ్ పనులు ప్రారంభించాలని తెలిపారు. టీ స్క్వేర్ నిర్మాణం కోసం జైకా ఫండ్ వచ్చేలా చూడాలని, వి హబ్ లో యాపిల్ లాంటి ఇంటర్నేషనల్ బ్రాండ్స్ తమ అవుట్లెట్స్ ను ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో గెలిపే లక్ష్యంగా బీజేపీ పావులు కదుపుతోంది. ఉప ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ పై రివ్యూ నిర్వహించారు. సికింద్రాబాద్ పార్లమెంటు కార్యకర్తలు నేతలతో ఆయన సమావేశం నిర్వహించారు. ఉప ఎన్నిక ప్రచార వ్యూహంపై పార్టీ నేతలకు కార్యకర్తలకు ఆయన దిశానిర్దేశం చేశారు. ఇక ఏపీ సర్కార్ నిర్మించబోతున్న బనకచర్లతో తెలంగాణకు తీవ్ర నష్టం జరుగుతుందని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. బనకచర్లపై ఏపీ ముందుకెళ్తుంటే కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవట్లేదన్నారు. తెలంగాణ ప్రజలకు అన్యాయం జరుగుతుంటే బీఆర్ఎస్ చూస్తూ ఊరుకోదని తెలిపారు. తొంభై పాయింట్ ఏడు సున్నా కోట్ల నిధులతో నిర్మించిన ఆటోమేటిక్ పెరుగు కేంద్రాన్ని కేంద్ర మంత్రి బండి సంజయ్ కరీంనగర్లో ప్రారంభించారు. ప్రధానమంత్రి మోదీ రైతుల పక్షపాతి అంటూ కొనియాడారు. దేశంలోని ఒకటి పాయింట్ ఏడు కోట్ల మంది రైతుల జీవితాల్లో వెలుగులు నింపేందుకు ఏటా ఇరవై నాలుగు వేల కోట్ల నిధులతో ధన్ ధాన్య కృషి యోజన పథకాన్ని నేటి నుండి అమలు చేస్తుండడం శుభ పరిణామంగా పేర్కొన్నారు. నారాయణపేట మండలం జాజపూర్ గ్రామంలోని రైతు వేదికలో వర్చువల్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో M P D K Aruna, collector Sikta Patnaik పాల్గొన్నారు. వ్యవసాయ రంగంలో వెనుకబడ్డ ప్రాంతాలుగా రాష్ట్రంలోని నాలుగు జిల్లాలు ఎంపికయ్యాయని, అందులో నారాయణపేట జిల్లాతో పాటు గద్వాల, నాగర్ కర్నూలు, జలగామ ఎంపిక కావడం సంతోషంగా ఉందన్నారు డీకే అరుణ. మానవ విలువతో కూడిన విద్యను విద్యార్థులకు అందించేందుకు విద్యా సంస్థలు కృషి చేయాలని రాష్ట్ర ఉన్నత విద్యా మండలి చైర్మన్ ఆచార్య బాలకృష్ణారెడ్డి అన్నారు. రవీంద్ర భారతిలో Tapasya college of commerce management సమవర్తనోత్సవ్ స్నాతకోత్సవం వేడుకల్లో బాలకృష్ణారెడ్డి పాల్గొని పట్టభద్రులైన విద్యార్థులకు పట్టాలు అందజేశారు. అమెరికాలోని డల్లాస్ నగరంలో గుర్తులేని దుండగులు జరిపిన కాల్పులో మరణించిన యువకుడు పోలే చంద్రశేఖర్ భౌతికాయం బిఎన్ రెడ్డి నగర్లో ఇంటికి చేరుకుంది. ఈ నేపథ్యంలో మంత్రులు శ్రీధర్ బాబు, అడ్లూరి లక్ష్మణ్ ఇతరులు చంద్రశేఖర్ పార్థివ దేహానికి నివాళులర్పించారు. చంద్రశేఖర్ అన్నదమ్ములకు ప్రైవేటు సంస్థల్లో ఉద్యోగాలు కల్పించేందుకు ప్రయత్నిస్తామని చెప్పారు. తెలంగాణలో మంత్రుల మధ్య వారు కొనసాగుతోంది. నిన్న మొన్నటి వరకు మంత్రి పొన్నం ప్రభాకర్, అడ్లూరి మధ్య వారు కొనసాగగా తాజాగా మంత్రి కొండా సురేఖ, మంత్రి పొంగులేటి మధ్య టెండర్ల వారు మొదలైంది. మేడారం టెండర్స్ లో ఇన్ఛార్జి మంత్రి పొంగులేటి జోక్యం చేసుకోవడంతో మంత్రి కొండా సురేఖ అసహనం వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఆయనపై సీఎం రేవంత్ కు ఫిర్యాదు చేశారు.
బీఆర్ఎస్ బాకీ కార్డులు పంచిపెడుతుంటే కౌంటర్గా కాంగ్రెస్ దోకా కార్డులు పంచిపెట్టింది. పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ఢోకా అవినీతి పాలన సాగించిందంటూ కాంగ్రెస్ ప్రచారాన్ని మొదలుపెట్టింది. సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆదర్శ నగర్ ఏరియాలో ఇంటింటికి వెళ్లి ధోకా కార్డులను పంపిణీ చేశారు.